Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
జిల్లా పేరును వైఎస్ఆర్ జిల్లా అనే బదులు వైఎస్ఆర్ కడప జిల్లా అని పెడితే సమంజసంగా ఉంటుందని కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. కడప జిల్లా క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనిమిదో సంవత్సరంలో ఏర్పాటైంది. అంటే దాదాపు రెండు వందల సంవత్సరాల కిందట. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి నిలయమైన తిరుమలకు తొలి గడప దేవుని కడప. అందుకే ఆ పేరుతో కడప జిల్లాగా పేరు పెట్టడం జరిగింది. రెండు వేల పదిలో రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం రాజశేఖర రెడ్డి గారి జ్ఞాపకార్థం జిల్లా పేరును వైఎస్ఆర్ జిల్లాగాని పేరు పెట్టడం జరిగింది. అప్పుడే చాలామంది నాతో పాటు జిల్లాలోని అనేక మంది నాయకులు, ప్రజలు అటు రాజశేఖర రెడ్డి గారి జ్ఞాపకార్థము, ఇటు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి తిరుమల జ్ఞాపకార్థము రెండూ కలిసేటట్టు వైఎస్ఆర్ కడప జిల్లా అని పేరు పెడితే బాగుంటుంది, సమంజసంగా ఉంటుందని ప్రభుత్వానికి సూచించడం జరిగింది. కానీ అయినప్పటికీ సఫలీకృతం కాలేదు. కనీసం ఇప్పుడైనా చంద్రబాబు ప్రభుత్వం అన్ని కోణాల్లో ఆలోచించి జిల్లా పేరును వైఎస్ఆర్ జిల్లా బదులు వైఎస్ఆర్ కడప జిల్లా అని పెట్టేదానికి చర్యలు చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.